ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. అందరికీ నమస్కారం అండి. విష్ణు పురాణం మూడో అధ్యాయం, నైమితిక ప్రళయం, అత్యంతిక అనే మోక్షము, మహాతత్వము. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇదే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా మూడో అధ్యాయంలోకి వెళ్ళిపోదామండి. ఓ మైత్రి ముని, సప్తర్షి మండలం ఆక్రమించిన జలం ఉన్న స్థితిలో ఈ ముల్లోకాలు ఒకే సముద్రంగా భాసిస్తాయి. అట్లే విష్ణుముఖం నుండి బయలువడనని దీర్ఘ నిశ్వాసాలు మేఘాలను చెల్లాచెదురు చేస్తూ నూరేళ్లు ఒకే తీరుగా వీస్తుంది గాలి. ఈ వాయువు భగవాన్ చేత కొంతకాలానికి పూర్తిగా స్తంభించిపోతుంది. అప్పుడు భగవానుడు బ్రహ్మరూపధారి అయి శేషతల్పాన నిద్రిస్తాడు. సనకాది ఋషులు ఆ దేవదేవుని కీర్తిస్తూ ఉంటారు. ఇది నైమితిక అనే ప్రళయ రీతి. తన దివ్య మాయా స్వరూపిణి అయిన యోగ నిద్రలో ఉండి ఆ మధుసూదనుడు వాసుదేవాత్మక పరబ్రహ్మని ధ్యానిస్తూ నిష్ఠుడై ఉంటాడు. ఇది నిమిత్తము కనుక దీనికి నైమితికం అనే పేరొచ్చింది. ఆ సర్వేశ్వరుడు మేల్కొని తిరిగి జగత్తును చేష్టాన్వితం చేస్తాడు. మాయాశయన వేళ నిఖిల జగత్తు చేష్టరహితంగా ఉండిపోతుంది. ఆ రాత్రి చివర అతడు మేల్కొని పునఃసృష్టిని ప్రారంభిస్తాడు. తిరిగి ఆ విష్ణువే బ్రహ్మస్వరూపుడవుతాడు. లోగడ చెప్పబడిన రీతిగానే. ప్రకృతి ప్రళయము. అనావృష్టి వంటి కారణాల చేత సకల లోకాలు రూపుమాసిపోగా మొదట భూమి యొక్క గంధగుణం పాతాళానికి అణగదొక్కబడుతుంది. దాంతో ఈ భూమి జలప్రళయానికి అనువైనదిగా మారుతుంది. జగద్గురు అయిన శ్రీకృష్ణుణ్ణి ఇచ్చట వల్ల చేయబడిన ప్రతి సంచారి మీది మహదాది వికారము నుండి వికృత వరకు సర్వము క్షయమైపోతుంది. జలమట్టము పెరిగి విశ్వమంతటా నిండుతుంది. క్రమక్రమంగా ఈ నీటిలో రసగుణం ఇంకిపోయి నీరు తేజోరూపాన్ని పొందుతుంది. అప్పుడు అంతటా అగ్ని వ్యాపించి నీటిని పీల్చేస్తుంది. ఈ జగత్ అంతా అగ్ని జ్వాలలు కమ్ముకుంటాయి. వాయువు శమిస్తుంది. ఆకాశ పర్యంతము ఏదీ లేక కేవలం శబ్దాత్మాత్ర ఒక్కటే గుణంగా ఉంటుంది. అనులోమ విలోమ అనే మాటల చేత ఈ సృష్టి ప్రతి సృష్టిలు వ్యవహరించబడతాయి. అత్యంతిక అనే మోక్షము. తాపము ఆధ్యాత్మికము, ఆది దైవికము, ఆది భౌతికము అని మూడు రకాలు. తాపత్రయం తాపత్రయం యొక్క స్వరూపం తెలిసి జ్ఞాన వైరాగ్యం పొందిన వాడే అత్యంత కలయు అంటే ముక్తిని పొందుతాడు. ఇటువంటి వారికి సృష్టి ప్రళయమందు నిమిత్తం లేదు. వీరికి పూర్వజన్మలు ఉండవు. నిత్యం భగవాన్ సన్నిధి వీరికి వాసమై ఆధ్యాత్మిక తాపాలు రెండు రకాలు. అవి శారీరక సంబంధించినవి, మానసికంగా సంబంధించినవి. శరీర తాపాలు రకరకాలుగా ఉంటాయి. రోగాల్ని సంబంధమైనవే. జ్వరం, శూల, గుల్మ, అవత, శిరోరోగాలు, వాపు, వాతి వంటి వికారాలు, ఇలా ఎన్నెన్నో దైహిక బాధలు. ఇంకా కంటి రోగాలు, నాసా రోగాలు, పైకి కనిపించని శరీర అవయవాలకు వచ్చే రోగాలు అనంతం. మానసిక రోగులు పలు విధాలుగా ఉన్నాయి. కామాదుల వల్ల పుట్టే వికారాలు, శోకాలు, రాగద్వేషాలు, అవమాన మత్స్యాది మాయం, మృగ పక్షి మనుష్య పిశాచి సర్ప రాక్షస గ్రహ బాధలు అధికమవుతూ ఉంటాయి. శీత వాత తప వర్ష బాధలు అది దైవికాలు. ఇక గర్భ జన్మ జర అంటే ముసలితనం, మృత్యువు, నరకం పరంగా చెప్పవలసిన బాధలు అనంతమైనవి. దేవుని దేహం గర్భంలో ఉన్నప్పుడు వివిధ బాధలకు లోనవుతాడు. కానీ అవేవి జీవికి తెలియవు. మూత్ర పరిషమైన పేనోరూపంలో ఎన్నెన్నో పిండాలను సహిస్తూనే తప్ప జన్మించడానికి లేదు కదా. ప్రారబ్ధ కర్మకు చింతిస్తూ చైతన్యశీలమై అందుండి బయటకు వచ్చే వరకు ఆ యాతన జీవుడు అనుభవించక తప్పదు. పుట్టేటప్పుడు మూత్ర పూరిషితమైన రక్త శుక్ల కణములు ముఖమున కమ్ముకొని ఉండగా ప్రబలమైన ప్రసూతి వాయువు చేత అధోముఖుడై తల్లి జఠరం నుంచి జీవుడు ఈ నేల మీదకు వస్తాడు. ఆతురుడై మహామూర్ఛ చేత బాహ్యవాయువులు తాకడం వల్ల అంతవరకు ఉన్న విజ్ఞానం కోల్పోతాడు. పుట్టాక కూడా క్రిమి వల్లే ప్రవర్తక తప్పని స్థితి. దురతపుడై గోల్కునేలేని బాధ. పరిచక ప్రకారం వర్తిల్లక తప్పదు. స్నానం, పానం, ఆహారం అంతా అపరాధమే. జన్మాంతర దుఃఖాన్ని బాల్యదశ యందు కమ్ముకోవచ్చు. నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఏం చేయాలి, ఏం చేయరాదు, దేనిలో ఎలా వర్తించాలి అనే అజ్ఞానంలో పడి దుఃఖితుడవుతాడు. బాల్యావస్థ, అటుపై యవ్వనావస్థ, ఆ పిదప ముసలితనం. ఆ అవస్థ గడిచాక ఆ పైన మరణావస్థలో కూడా ఈ జీవి యాతనలు తప్పవు. మరణకాలంలో కాళ్ళు, చేతులు, మెడ శిథిలమవుతాయి. అంతలోనే శ్రమ, అంతలోనే తెలివి, అంతలోనే కపం, అంతలోనే పరవశత్వం, ఏదో తెలియని తృష్ణ కలుగుతుంది.
తన తర్వాత వాళ్ళంతా ఏమవుతారో అనే చింతన తొలుస్తూ ఉంటుంది. యమ బాధలు పడుతున్నట్లు కనుగుడ్లు గిరగిరా తిరుగుతూ పోతున్నట్లు ఉంటాయి. కాళ్ళు చేతులు తనంతా తాను కొట్టుకుంటాయి. ఊపిరాడక గిలగిల కొట్టుకుంటూ ఆ జీవుడు పడే యాతనలు వర్ణాతీతం. శ్వాస ఆడని స్థితిలో అతని కేశంతో యాతన దేహుడవుతాడు. ఆ దేహం జీవ మరణ స్థితికి సంబంధం వంటిది. కొద్దిసేపు మాత్రమే ఆ దేహం నరక బాధలన్నిటినీ కళ్ళకు కట్టిస్తుంది. శ్వాస పూర్తిగా పోయాక జీవుని దేహం అచేతనమవుతుంది. ఇక నరకంలో యమభటలు తాళ్లతో కొట్టడం, కర్రలతో కొట్టడం, యమదర్శనం, భయంకరమైన నరక బాధలు దుస్వప్నమైనవి. ఈ నరక బాధలు జీవుడు చేసిన పాపాల ఫలితాలే. ఒక మాటలో చెప్పాలంటే ఈ సంసార సుఖం కారణంగా జీవుల చేత భావించబడేది ఏదైతేనే ఉందో నరకానికి దుఃఖాలు కూడా అదే కారణమవుతుంది. కనుక దార్వేషణ, ధన్వేషణ, పుత్రేషణ ఈ క్షణత్రయానికి పెంచుకోక ముక్తి కోసం ప్రయత్నించడం వివేక లక్షణం. కర్మాచరణ, విజ్ఞానం ఇవి రెండు ముక్తి సాధకాలు. అవ్యక్త రూపుడు సర్వేశ్వరుడు పరంధాముడు ఏకరూపమైన వాడు మహాతత్వం గురించి ఏదైతే తెలుపగలడో, ఏదైతే చూపగలడో అదే విజ్ఞానం. ఆ విజ్ఞానం ముక్తికి మార్గం. వర్ణాశ్రమ ధర్మాలతో కూడిన కర్మాచరణము త్రికరణ శుద్ధిగా ఆచరించి మోక్షం పొందవచ్చు. కనుకనే ఈ పురాణం ముక్తికి సాధనమవుతుంది. ఇదండి విష్ణు పురాణం మూడో అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోపై మీకు ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వాలన్నా దయచేసి మా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు.